ధనప్రాప్తి కొరకు శుక్రవారం చేయవలసినటువంటి పరిహారం. ఈ సులభమైనటువంటి ఐదు నిమిషాల తంత్ర ప్రయోగాన్ని మీరు ప్రతి శుక్రవారం ఆచరించాలి. ఈ తంత్ర ప్రయోగాన్ని చేయటానికి నిర్ణీత కాల పరిమితి అంటూ ఏమీ లేదు. మీకు వీలు కలిగిన ప్రతి శుక్రవారం నాడు మీరు ఈ ప్రయోగాన్ని ఆచరించి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ముందుగా ఈ తంత్ర ప్రయోగం చేయడానికి మీరు శుక్రవారాలలో ఉదయం సమయంలో రాగి, ఇత్తడి లేదా ఇనుప పాత్రలో మంచినీటిని నింపి ఆ నీటిలో ఒక పిడికెడు తెల్ల ఆవాలను, తెల్ల నువ్వులను కలిపి ఉంచాలి. ఆ నువ్వులు ఆవాలు కలిపిన నీళ్లను రావి చెట్టుకు తీసుకువెళ్ళి రావి చెట్టు మొదట్లో పోయాలి. ఆ రావి చెట్టుకు ఈ యొక్క నీటిని సమర్పిస్తున్నప్పుడు ఇప్పుడు ఈ కింద చెప్పబోయే మంత్రాన్ని ఒక్కసారి మాత్రం పఠించాలి. ఓం చైతన్య అశ్వత్థాయ శరణం మమ. మళ్ళొక్కసారి చెప్తున్నాను. ఓం చైతన్య అశ్వత్థాయ శరణం మమ. ఈ యొక్క మంత్రాన్ని కేవలం ఒక్కసారి మాత్రమే పలకాలి. రావి చెట్టుకు మీరు ఎటువంటి ప్రదక్షిణ చేయవలసిన అవసరం కూడా లేదు. మీరు చేయవలసిందల్లా ఈ యొక్క తెల్ల ఆవాలు, తెల్ల నువ్వులు కలిపిన నీటిని రావి చెట్టుకు సమర్పించి కేవలం ఒక్కసారి మాత్రం ఈ యొక్క మంత్రాన్ని జపించి మాకు మంచి ఆదాయాన్ని, ధనప్రాప్తిని ప్రసాదించమని చెప్పి రావి చెట్టును అభ్యర్థిస్తూ రావి చెట్టుకు ప్రార్థన చేసి తిరిగి మళ్ళా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేసినంత మాత్రమున శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు మంచి ఆదాయాన్ని, ధనప్రాప్తిని కూడా కలిగించి మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. ఓం తత్సత్.